అండి, ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్ ఇదండి. బొబ్బర్ల తాలింపు, దాంట్లోకి నిమ్మకాయ, బీరకాయ పచ్చడి, అల్లం పచ్చిమిరపకాయలు, కొబ్బరి వంకాయ కూర. చాలా స్మెల్ బాగుందండి, చాలా బాగుంది కూర మాత్రం. ఇంకొద్దిగా ఉడకాలి. ఇదిగోండి, ఎంత బాగుందంటే అంత బాగుంది, స్మెల్ అదిరిపోతుంది. ఇదిగోండి వంకాయ కూర. వాన పడుతుందండి, వేడివేడిగా బొబ్బర్లు తాలింపు తింటున్నాం, వంకాయ కూర వండుతున్నాం. చాలా బాగుంది కూర కూడా. మీరేం రెసిపీస్ చేశారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. బాయ్ అండి.